హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? ఇది మా ఊరి కొండల నడుమ ప్రయాణం ఫ్రెండ్స్. అంటే మా ఊరు పక్క కాడికి టిఫిన్ తేవాలంటే 2 కిలోమీటర్లు పోవాలి. అది వెళ్ళేటప్పుడు తీసా వీడియో అది. చూడండి, చుట్టూరు కొండలు ఉంటుంది, మధ్యలో చెరుకు, తిరునాళ్ళకు అమ్ముతూ ఉంటారు కదా చెరుకు, అది పెద్ద చెరుకు, బెల్లం చెరుకు కాదు, తిరునాళ్ళకు అమ్ముతూ ఉంటారు. తిరునాళ్ళలో జాతరలు అమ్ముతూ ఉంటారు చెరుకు అది. ఎటు చూసినా కొండలు ఏమంటే మా ఊరు కాడ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి వీడియో తీయలేకపోతున్నాను కొన్ని కొన్ని పనుల వల్ల. అంటే కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇంటికాడ, ఇల్లు ఆ పని మీద పడిపోయి కుదరట్లేదు. ఓకే, మళ్ళీ ఈరోజు వచ్చాను, టిఫిన్ చేసుకుంటాను, వస్తే వీడియో తీసాను. నేను వీడియోస్ తీయకపోయినా మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా thanks friends అందరికీ. అలాగే ఫాలో అవ్వండి. కొద్దిగా ఒక 9 డేస్ అయితే ఫ్రీ అవుతాను నేను, ఎటు వీడియోలు తీయడానికి కొంచెం బిజీగా ఉంటున్నాను. చూడండి ఎలా ఉందో ఒకసారి, ఇలా ఉంది మంచు టైం అయితే సేమ్ మా సిమ్లా టైపు ఊటీలో ఎట్టయితే మంచు ఉంటుందో అలా ఉంటుంది, అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందో. ఒకప్పుడు ఆ కనపడే బోటు పైన రాబందులు ఉన్నాయి మేము చిన్నపిల్లలప్పుడు, ఇప్పుడు లేవులే. చాలా బాగుంది కదా వాతావరణం, సూపర్గా ఉంది ఫ్రెండ్స్ మా ఊరు కాడ. చూడండి ఎలా ఉందో మబ్బు, మీకే అర్థమైంది. అదే మంచు ఉన్నప్పుడు అయితే ఎలా ఉండిద్ది సరే మీ ఇమేజినేషన్కి వదిలేస్తున్నాను, ఆలోచించండి. చూడండి ఈ కొండల నడుమ ఈ పచ్చటి జనుము తోట సూపర్గా ఉంది కదా. చేస్తాను ఫ్రెండ్స్, మంచి బ్లాగే చేస్తాను నేనైతే ఈసారి. గుడి పని అయిపోతే మటుకు మాకు అంటే గుడి ఉంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది, గుడి పని అయిపోతే బ్లాగ్ తీస్తాను. ఈసారి భైరవ కోన సిద్ధేశ్వరం తీస్తాను, చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. బండి మీద డైరెక్ట్గా తీస్తాను నేను. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చూడండి ఆ మేఘాలు, అంటే మంచు మేఘం అది. అదే ఇంకా మంచు కాలం అయితే ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచన చేస్తాం, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తీయటం కుదరలేదు ఈ సంవత్సరం, చెప్పే కదా, కొన్ని గుడి పని చేయించుకుంటా కన్స్ట్రక్షన్ చేసుకుంటా తీయటం కుదరలేదు నాకు. చూడండి, చాలా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియోస్ అయిపోయిన మన ఛానల్లో చూసి మీరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks friends అందరికీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి కొంచెం. Okay, thank you friends.